పెద్దయిన తరువాత తాను సైన్యంలో చేరతానని, తన తండ్రి ప్రాణాలు తీసిన పాకిస్తాన్పై ప్రతీకారం తీర్చుకుంటానని పాక్ వైమానిక దాడిలో ప్రాణాలు కోల్పోయిన సైనికుడు సురేంద్ర సింగ్ మోగా కూతురు వర్తిక ప్రతిజ్ఞ చేసింది. కాల్పుల విరమణను ఉల్లంఘిస్తూ శనివారం జరిపిన డ్రోన్ దాడుల్లో జమ్మూ కశ్మీర్లోని ఉధంపూర్ వైమానిక స్థావరంలో విధులు నిర్వర్తిస్తున్న రాజస్థాన్కు చెందిన జవాన్ సురేంద్ర సింగ్ మోగాతో పాటు బీఎస్ఎఫ్ సబ్ ఇన్స్పెక్టర్ కూడా ప్రాణాలు కోల్పోయారు. పాక్ డ్రోన్ శకలం ఢీకొని సురేంద్ర మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. శనివారం రాత్రి 9 గంటలకు కూడా నాన్నతో మాట్లాడానని, ఆకాశంలో పాక్ డ్రోన్లు తిరుగుతున్నాయని, తాము బాగానే ఉన్నామని తనతో చెప్పారని, అంతలోనే ఇలా జరిగిందంటూ 11 ఏళ్ల వర్తిక విలపించింది. తన తండ్రి దేశాన్ని కాపాడుతూ అమరుడైనందుకు గర్వంగా ఉందని చెప్పింది. పాక్ పేరు కూడా వినపడని రీతిలో అంతం కావాలని ఆకాంక్షించింది. తన తండ్రి ప్రాణాలు తీసిన పాక్ను వదలనని, సైన్యంలో చేరి వాళ్లను ఒకరి తర్వాత ఒకరిగా ఖతం చేస్తా అని చెప్పింది. బెంగళూరు కేంద్రంగా విధులు నిర్వర్తిస్తున్న సురేంద్రకు 4 రోజుల కిందట సరిహద్దుకు రావాలని పిలుపొచ్చింది. దీంతో తన భార్య 11 ఏళ్ల వర్తిక, 7 ఏళ్ల కొడుకును స్వస్థలమైన రాజస్థాన్లోని ఝుంఝున్ జిల్లా మెహ్రదాసికి పంపించారు. అనంతరం తాను ఉధంపూర్కు బయలుదేరి వెళ్లారు. అయితే ఊర్లోని కొత్త ఇల్లు గృహప్రవేశానికి వస్తాడనుకున్న కొడుకు త్రివర్ణ పతాకాన్ని కప్పుకుని నిర్జీవంగా రావడంతో సురేంద్ర తల్లి కుప్పకూలిపోయింది. సురేంద్రకు వీడ్కోలు పలికేందుకు వేలాది మంది ప్రజలు తరలివచ్చారు. గ్రామంలో నెలకొన్న ఉద్విగ్నభరిత వాతావరణంలో ఆదివారం అధికారిక లాంఛనాలతో సురేంద్ర అంత్యక్రియలు పూర్తయ్యాయి.
प्राउड फील हो रहा है। मेरे पापा बहुत अच्छे थे। मेरे पापा ने ना दुश्मनों को खात्मा कर करके खुद शहीद हो गए, पर देश की रक्षा की है मेरे पापा ने। पाकिस्तान का खात्मा करना है, नाम भी नहीं आना चाहिए पाकिस्तान का, पूरा पाकिस्तान खात्मा करना चाहिए।